హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్రంలో సచివాలయ ఉన్నతాధికారులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల గురించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ఇచ్చే జీతాల గురించి మనకైతే ఒక నిర్ణయం తీసుకున్నారు ఉన్నతాధికారులు. ఏ నిర్ణయం తీసుకున్నారనేది నేను మీకు ఈ వీడియో అయితే చెప్తాను. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఏపీ రాష్ట్రంలో సచివాలయ శాఖ ఉన్నతాధికారులు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బయోమెట్రిక్ ఆధారంగానే జీతాలు చెల్లించాలని ఉన్నతాధికారులు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ విధానం నవంబర్ ఒకటి నుంచి ముప్పయో తారీఖు లోపు అమలులో ఉంటుందని జిల్లాల అధికారులు దీన్ని అమలుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించడం అయితే జరిగింది. సో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రిలేటెడ్గా మనకైతే ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదనమాట. ఇక నుండి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇచ్చే జీతం అనేది వాళ్ళు వేసే బయోమెట్రిక్ ఆధారంగానే చెల్లించడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.